ఈ మధ్య మీడియాలో, సోషల్ మీడియాలో ఒక పేరు బాగా వినిపిస్తుంది. అదే SHANTI Bill two thousand twenty five. Nuclear energy, private కంపెనీలు మరియు దేశ భద్రత అన్నీ కలిసినటువంటి ఒక పెద్ద చర్చ ఇది. ముందుగా SHANTI Bill two thousand twenty five అంటే ఏంటి? శాంతి అంటే మనం అనుకుంటున్నటువంటి శాంతి కాదు. SHANTI Bill యొక్క పూర్తి పేరు Sustainable Harnessing and Advancement of Nuclear Energy of Transforming India two thousand twenty five. Simple గా చెప్పాలంటే భారతదేశం యొక్క nuclear energy రంగాన్ని అత్యాధునికంగా మార్చటం, ప్రైవేట్ రంగాన్ని పరిమితంగా అనుమతించటం మరియు దేశం యొక్క భద్రతా నియంత్రణలను చట్టబద్ధంగా బలపరచటం. ఇది ఒక పెద్ద పాలసీ మార్పుగా చెప్పుకోవచ్చు. ఈ SHANTI Bill రెండు వేల ఇరవై ఐదు అనేది లోక్సభ మరియు రాజ్యసభ రెండు సభల్లో పాస్ అయింది. ఇప్పుడు ఈ బిల్ అనేది ప్రస్తుతము రాష్ట్రపతి గారి టేబుల్ మీద ఉంది. రాష్ట్రపతి గారి ఆమోదంతో ఈ బిల్ అనేది చట్టబద్ధమవుతుంది. ఇందులో ప్రభుత్వం చేసినటువంటి ప్రధాన సవరణలు ఏంటో చూద్దాం. ఈ SHANTI Bill రెండు వేల ఇరవై ఐదులో ఈ nuclear ఎనర్జీకి సంబంధించినటువంటి సెక్టార్లో ప్రైవేట్ కంపెనీలను అనుమతించటం. ఇది వరకు భారతదేశ nuclear రంగానికి సంబంధించినటువంటి మొత్తం ప్రభుత్వం చేతిలోనే ఉండేది. కానీ ఈ SHANti Bill రెండు వేల ఇరవై ఐదు తర్వాత మొట్టమొదటిసారి ప్రైవేట్ వ్యక్తులు కూడా ఈ nuclear ఎనర్జీలో పాల్గొనబోతున్నారు. అయితే ఈ ప్రైవేట్ రంగానికి కూడా ఫుల్గా పవర్స్ ఏమీ ఇవ్వలేదు. ఈ బిల్లులో కేవలము పరిమితంగా మాత్రమే ప్రైవేట్ కంపెనీలను అనుమతించింది. ఇప్పుడు ప్రైవేట్ కంపెనీలు అనేటివి పవర్ ప్లాంట్లు నిర్మించవచ్చు, అలాగే వాటిని ఆపరేట్ చేయొచ్చు, nuclear ఎనర్జీకి అవసరమైనటువంటి రియాక్టర్లను తయారు చేయొచ్చు, అందులో పెట్టుబడులు పెట్టొచ్చు. కానీ అణు ఇంధనం మరియు దానికి సంబంధించినటువంటి వ్యర్థాల నిర్వహణ, ఈ nuclear ఎనర్జీలో ఉండేటటువంటి అత్యంత సున్నితమైనటువంటి కార్యకలాపాలు మరియు వాటి చట్టాలు అనేటివి కేంద్ర ప్రభుత్వం కంట్రోల్లోనే ఉంటాయి. మీరు ఈ SHANti Bill twenty twenty five పై లోక్సభలో జరిగినటువంటి చర్చను గమనిస్తే ప్రతిపక్షాలు ముఖ్యంగా ఆందోళన చెందుతున్న విషయం ఏంటంటే, రేపొద్దున ప్రైవేట్ కంపెనీలు అనేటివి వాటి లాభాల కోసమో, లేకపోతే ఆ కంపెనీల యొక్క మనుగడ కోసమో, లేకపోతే ఇంకా ఇతర ఏదైనా కారణాల వల్ల కాంప్రమైజ్ అయ్యి క్వాలిటీ అనేది సరిగ్గా ఉండక అక్కడ ఏదైనా ప్రమాదం అనేది జరిగితే, అంటే మీ అందరికీ బాగా తెలుసు nuclear energy అంటే అణు ఇంధనము అంటే అణుశక్తి అంటే అది చిన్న విషయం కాదు, అది చాలా పెద్ద డ్యామేజ్ అనేది కలిగిస్తుంది. సో రేపొద్దున ఇలాంటి సంఘటన ఏదైనా జరిగితే దానికి బాధ్యత ఎవరు తీసుకుంటారు అనేసి ప్రశ్నించడం జరిగింది. దానికి కేంద్ర ప్రభుత్వం వారు ఆ ప్లాంట్ని ఎవరైతే నిర్వహిస్తున్నారో అతనే బాధ్యత తీసుకుంటారు, అంటే వారే బాధ్యత తీసుకుంటారు. దీన్నే వారు nuclear లయబిలిటీ మార్పుల అంశంలో ఈ విషయం ప్రస్తావించడం జరిగింది. నష్టపరిహారం కోసము ప్రత్యేక ఫండ్ కూడా కేటాయించబోతున్నారు. బాధితులకు త్వరగా న్యాయం చేసే కమిషన్, సప్లయర్లపై బాధ్యత తగ్గించడం కూడా ఇందులో భాగం. ఇదే ప్రస్తుతం వివాదానికి దారితీస్తుంది. సో ఈ శాంతి ట్వంటీ ట్వంటీ ఫైవ్ బిల్లులో ఈ nuclear లయబిలిటీ మార్పులలో కేంద్ర ప్రభుత్వం చెప్తున్నటువంటి అంశము, ఏదైనా ప్రమాదం అనేది జరిగితే ఆ nuclear ప్లాంట్ యొక్క నిర్వహణ అంటే ఆ ప్లాంట్ యొక్క ఆపరేటర్ పై ప్రధాన బాధ్యత ఉంటుంది అని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం స్పష్టంగా ఈ బిల్లులో చెప్పింది. ఈ బిల్లులో భాగంగా ఏఈఆర్బికి చట్టబద్ధ హోదా అనేది కల్పించడం జరిగింది. ఇది వరకు ఏఈఆర్బి అనేది ఆర్డర్ల మీద పనిచేసేది. ఇప్పుడు దానికి చట్టపరమైనటువంటి అధికారాలు ఇచ్చారు. దీని ద్వారా సేఫ్టీ నియంత్రణలు మరింత బలంగా ఉంటాయి. ఈ SHANti bill twenty twenty five అనేది భారతదేశానికి ఇప్పుడు అవసరమా అంటే చాలా అవసరం ఫ్రెండ్స్. ఎందుకంటే రెండు వేల నలభై ఏడు నాటికి వంద గిగావాట్ల nuclear power ఉత్పత్తి అనేది లక్ష్యంగా పెట్టుకున్నాం. ఇది దేశ అవసరాలకు పెద్ద సపోర్ట్గా ఉంటుంది. ఈ బిల్ ద్వారా దేశంలో energy భద్రత అనేది ఉంటుంది. విదేశీ ఇంధనంపై ఆధారపడటం తగ్గుతుంది. విద్యుత్ కొరత అనే సమస్య తగ్గుతుంది. ఎందుకంటే మీ అందరికీ బాగా తెలుసు, అభివృద్ధి చెందుతున్న దేశాలకు ముఖ్యంగా ఉండాల్సింది energy అంటే పవర్. ప్రస్తుతం మన భారతదేశంలో చాలా కంపెనీలు, బయటి కంపెనీలు, ఇప్పుడు అమెరికన్ కంపెనీలు కావచ్చు, లేకపోతే దేశంలో పెట్టుకుంటున్నటువంటి స్టార్టప్ కంపెనీలు కావచ్చు, ఇలాంటి ఫ్యాక్టరీలు ఇవన్నీ రన్ చేయాలంటే ఇంకా ఇంకా భవిష్యత్తులో మనకు విద్యుత్ అవసరం, అంటే energy అవసరం అనేది ఇంకా అవసరపడుతుంది. అలాంటప్పుడు ఈ సోలార్ ద్వారా, ఈ విండ్ మిల్లుల ద్వారా వచ్చే energy అనేది భారతదేశానికి సరిపోదు. కాబట్టి మనం సస్టైనబుల్గా ఎదగటానికి ఈ nuclear energy అనేది మనకు చాలా అవసరం. ఇది మన భారతదేశ ఎదుగుదలకు కూడా ఉపయోగపడుతుంది. ఈ nuclear energy అనేది క్లీన్ ఎనర్జీగా ఉంటుంది. క్లీన్ energy అంటే ఇది పర్యావరణానికి ఎటువంటి హాని అనేది కలిగించదు. ఈ కార్బన్ కెమికల్స్ అనేటివి తగ్గుతాయి. ఈ nuclear energy ద్వారా క్లైమేట్ లక్ష్యాలకు ఉపయోగకరంగా ఉంటుంది. ప్రైవేట్ వ్యక్తులను ఈ న్యూక్లియర్ ఎనర్జీలో భాగం చేయటం వల్ల పెట్టుబడులు వస్తాయి, ప్రైవేట్ కంపెనీలు పెడతారు, దాని ద్వారా ఉపాధి దొరుకుతుంది. అంటే ప్రజలకు, యువతకి ఉపాధి అనేది, ఉద్యోగాలు అనేటివి దొరుకుతాయి. దీంట్లో ఫారిన్ కంపెనీలు కూడా పెట్టుబడులు పెడతాయి. అయితే ఆ ఫారిన్ కంపెనీలకు క్లియర్గా నలభై తొమ్మిది పర్సెంట్ కంటే మించి వాటా ఉండదు. ఎందుకంటే మీ అందరికీ బాగా తెలుసు, నలభై తొమ్మిది పర్సెంట్కు మించి ఏ కంపెనీకైనా వాటా అనేది వెళ్తే ప్రతి ఒక్క చట్టం కానీ దానికి సంబంధించినటువంటి అధికారాలు మొత్తము ఆ కంపెనీకి వెళ్ళిపోతాయి. అందుకనే మన భారతదేశంలో ఉన్నటువంటి ప్రభుత్వము కేవలము ఎఫ్డిఐ అంటారు, అంటే ఫారిన్ డైరెక్ట్ ఇన్వెస్ట్మెంట్ అని. దీంట్లో ఫారిన్ కంపెనీలకు కేవలము నలభై తొమ్మిది పర్సెంట్ వాటా మాత్రమే ఉంటుంది ఒకవేళ ఇన్వెస్ట్ చేస్తే. దీని ద్వారా హై స్కిల్డ్ ఉద్యోగాలు అనేటివి చాలా పెరుగుతాయి. ఆధునిక టెక్నాలజీ అంటే ఎస్ఎంఆర్ సరికొత్త టెక్నాలజీలు భారతదేశాన్ని nuclear energy హబ్గా మార్చే అవకాశం ఉంది. అయితే ఈ శాంతి రెండు వేల ఇరవై ఐదు బిల్పై ప్రతిపక్షాలు ఎందుకు వ్యతిరేకంగా ఉన్నాయి అనేసి తెలుసుకుందాం. ప్రతిపక్షాలు ఈ బిల్లుపై ఏమంటున్నాయి అంటే, ఈ బిల్లో పెట్టినటువంటి లయబిలిటీ మార్పు అనేది బాధితులకు నష్టం చేకూరుతుంది అనేసి అనుమానం వ్యక్తం చేస్తున్నారు. అలాగే ఇలాంటి సున్నితమైనటువంటి బిల్కి ఇంకా లోతైన చర్చ కావాలి అని చెప్పేసి వారు డిమాండ్ చేయడం జరిగింది. తర్వాత ఇతర అంశాల కారణాల వల్ల ప్రతిపక్షం వారు సభ నుంచి వాకౌట్ చేయడం జరిగింది. ఎన్డీఏ కూటమి అనేది ఈ బిల్ని పాస్ చేసేసుకోవడం జరిగింది. మొత్తానికి కేంద్ర ప్రభుత్వం ఈ శాంతి రెండు వేల ఇరవై ఐదు బిల్పై చెప్తున్న విషయాలు ఏంటంటే, ఇది ప్రైవేటీకరణ కాదు, ఇది కేవలం ఒక కంట్రోల్డ్ రీఫార్మ్ మాత్రమే. ఈ nuclear ఎనర్జీకి సంబంధించినటువంటి ప్రతి కీలకమైనటువంటి అంశము అనేది కేంద్ర ప్రభుత్వం చేతిలోనే ఉంటుంది. పూర్తిగా ప్రైవేటీకరణ, పూర్తిగా ప్రైవేట్ కంపెనీలకు స్వేచ్ఛ అనేది ఇవ్వటం లేదు. దీని యొక్క భద్రత ప్రభుత్వం చేతిలోనే ఉంటే nuclear energy అనేది భారతదేశ అభివృద్ధికి అత్యంత శక్తివంతమైనటువంటి ఆధారం అవుతుంది అని చెప్పడం జరిగింది. సో ఈ SHANti Bill రెండు వేల ఇరవై ఐదుపై కేంద్ర ప్రభుత్వం చేసినటువంటి స్పష్టమైన వ్యాఖ్యలు ఏంటి, అలాగే ప్రతిపక్ష పార్టీలు ఎందుకోసం ఈ బిల్ని వ్యతిరేకిస్తున్నారు అనేసి రెండు విషయాలను నేను కవర్ చేయడం జరిగింది. ఇక్కడ నా ఒపీనియన్ ఏంటి అంటే, భారతదేశానికి nuclear energy అనేది అత్యంత అవసరం. మనకు nuclear ప్లాంట్లు, nuclear energy ప్లాంట్లు అనేటివి ప్రస్తుతము చాలా అవసరం. ఈ సోలార్ మీద లేకపోతే ఈ విండ్ మిల్లులతోటి వచ్చే విద్యుత్ అనేది మన ఇంటి వసతులకు కూడా సరిపోదు. ఎందుకంటే మీ అందరికీ బాగా తెలుసు, భారతదేశంలో ఇప్పటికీ మారుమూల గ్రామాలలో, కొండతట్టు ప్రాంతాలలో కరెంట్ అనేది ఇంకా వారికి అందుబాటులో లేదు. అలాంటిది మన సాధారణ గృహాలకే మనం కరెంటు పూర్తిగా సప్లై చేసుకోలేకపోతే ఇక కంపెనీలు మరియు పెద్ద పెద్ద పరిశ్రమలు ఎలా రన్ చేయాలి, భారతదేశం ఎప్పుడు అభివృద్ధి చెందాలి? సో ఖచ్చితంగా రీఫార్మ్స్ అనేటివి చాలా అవసరం. అన్నీ ప్రభుత్వం చేతిలోనే పెట్టేస్తే ప్రభుత్వం కూడా ఏమీ చేయలేదు. ప్రభుత్వంలో కూడా అవకతవకలు అనేటివి జరుగుతూనే ఉంటాయి. దానివల్ల అభివృద్ధి అనేది ఆలస్యం అవుతుంది. ఇప్పుడు ప్రైవేట్ రంగాన్ని కూడా ఈ nuclear ఎనర్జీలో భాగం చేయటం వల్ల ప్రభుత్వము మరియు ప్రైవేట్ రంగాలు రెండూ కలిసి ఈ భారతదేశ nuclear ఎనర్జీని మరింత ముందుకు తీసుకువెళ్తాయి అని చెప్పేసి, అలాగే ఈ SHANti Bill రెండు వేల ఇరవై ఐదు అనేది భారతదేశ అభివృద్ధికి ఎంతగానో తోడ్పడుతుంది అని చెప్పేసి నా పర్సనల్గా నేను భావిస్తున్నాను. మీరేమనుకుంటున్నారు, మీ అభిప్రాయం ఎలా ఉంది అని చెప్పేసి మీ అభిప్రాయాన్ని కూడా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే నా వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, ఈ వీడియోని పది మందికి షేర్ చేయండి. ఇంకా ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.